Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షన్ల ఏప్రిల్ జీతాలు మరియు పెన్షన్ల బిల్లుల్లో భారీ కదలిక. ఈ కుబేర్కు చేరిన జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు, ఆ వివరాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు ఈరోజు అనగా మే ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఆ బిల్లుల్లో కదలిక లేకుండా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. కాగా తాజాగా సాయంత్రం నాలుగున్నర సమయం నుంచి ఈ బిల్లుల్లో అయితే భారీ కదలిక రావటం జరిగింది. ఆ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్లోకి వెళ్ళాయి. అయితే ఏ ఏ బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఎంటీఎస్ టీచర్లకు ఐదు రోజుల ఇండక్షన్ ట్రైనింగ్ అరియర్ బిల్లులు అయితే కదలిక వచ్చి అవి ఈ కుబేర్లోకి వెళ్ళాయి. వాటికి సంబంధించి రేపు అమౌంట్ అయితే జమ కావటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే విద్యాశాఖకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుల జీతాల బిల్లులు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల బిల్లులు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల బిల్లులు, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి అన్ని ట్రెజరీల బిల్లులు అయితే ఈ కుబేర్లోకి పోయాయి. In process for payment disbursement through R B I e-Kuber అని చూస్తున్నాం. ఈ విధంగా ఈ కుబేర్కు వెళ్ళినటువంటి ఈ జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు రేపు ఉదయం తొమ్మిది గంటల సమయం తర్వాత నుంచి ఉద్యోగులు మరియు పెన్షన్ల ఖాతాలకైతే ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు.